నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. ఈరోజు ఒక చిన్న రెసిపీతో మీ ముందుకొచ్చాను. నేను చెప్పాను కదండీ, పిల్లల కోసం ఈజీగా కాలేజీ నుంచో లేకపోతే ఆఫీసుల నుంచో వచ్చి నోరు ఏం బాగలేదు అనుకొని ఏదన్నా కారకారంగా ఉప్పుగా తినాలా అనుకున్నప్పుడు అన్నంలోకి, అంటే ఈ మధ్య కాలంలో అందరూ బయట తింటారు కదండీ. నాన్ వెజ్ అయితేనే బయట తింటారు. వెజ్ అంటే మనకి ఇళ్ళల్లో అయితే దొరుకుద్ది, కానీ హాస్టల్లో ఉండేవాళ్ళకి, పీజీల్లో ఉండేవాళ్ళకి దొరకదు కదండీ. అందుకని ఇది దృష్టిలో పెట్టుకొని నేను ఒక పౌడర్ చేశానండి. అంటే పొడి, పప్పుల పొడి. ఈ పప్పుల పొడిని ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. ఈజీ అండి. చేసి పెట్టుకుంటే ఒక 20 డేస్ హ్యాపీగా ఈ పొడి వరకు ఒక మనిషికి 20 డేస్ పైనే వస్తుంది. కాబట్టి నేనైతే చూపిస్తాను ఇంగ్రీడియంట్స్ చూడండి ఈజీగా. అందుకనే నేను చిన్నది 2 మినిట్స్లో అయిపోయేదే, కాకపోతే వివరంగా మీకు చూపించాలని పెడుతున్నాను. ఇదిగోండి, ఇంతవరకే ఎండుమిరపకాయలు తీసుకోండి. 50 గ్రామ్స్ పెసరపప్పు, 50 గ్రామ్స్ మినపప్పు తీసుకోండి. తర్వాత చింతపండు చిన్న ముక్క, అంతే. ఆ చింతపండు లేకపోతే టేస్ట్ ఉండదండి, పొడి చప్పగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడైతే అది పెసరపప్పు. ముందు చూపించింది ఉరుద్దాలు అంటే మినప్పప్పు, బద్దలే పెసరపప్పు సైజులోనే ఉన్నాయి. అంటే ఈవెన్గా వేగేటట్టుగా నేను తీసుకున్నాను. ఇప్పుడైతే గార్లిక్ ఆ క్వాంటిటీతో, అంటే ఒక్క గార్లిక్ చిన్నది. ఆ తర్వాత ఉప్పు, ఇంగువ. మీకు ఇంగువ నచ్చని వాళ్ళు ఉంటే ఇంగువ స్కిప్ చేసేసేయండి, లేదంటే వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇంగువ. ఇప్పుడు ఇదంతా పౌడర్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. కానీ ఇది అన్నంలో వేసుకొని 2 చుక్కలు నెయ్యి వేసుకొని, మీకు ఓపిక లేకపోతే ఒక ఆమ్లెట్ లేకపోతే 4 వడియాలు, అప్పడాలు అట్లాంటివి వేసుకొని నంచుకొని అన్నం అంతా కూడా తినచ్చు. కాబట్టి ఈ వీడియోని ఇలా పెడుతున్నాను నేను, చూడండి. ఇప్పుడైతే నేను ఒక 2 స్పూన్లు, అంటే స్పూన్తో కొంచెం కొంచెమే తీస్తున్నాను కాబట్టి ఇది అంతా కలిపి కూడా 1.5 స్పూన్ ఉంటుంది. అంటే మనకి మిక్సీకి పట్టుకోకుండా ఉండాలి అనుకునే దానికి, కాస్త ఇవి మాడిపోకుండా వేగేదానికి హాఫ్ స్పూన్ ఆవాలు వేసాను. ఇప్పుడు ఇంకొక అర స్పూను, ఇదైతే మెంతులండి, పావు స్పూను, పావు కన్నా తక్కువే ఉంటాయి అంతే. ఇది ఒక అర స్పూను జీలకర్ర, జీరా హాఫ్ స్పూను. తర్వాత ధనియాలు వేస్తానండి, ఒక్క పిడికెడేస్తాను. ఆ పౌడర్ అంతటి కలిపి ఒక పిడికెడు, అంటే ఇవన్నీ వేసినంత క్వాంటిటీలోనే ధనియాలు. ఇక ఇవి వేసిన తర్వాత మనం పప్పులు వేసుకుందామండి. మిరపకాయలు వేస్తే తొందరగా వేగిపోతాయి కాబట్టి నల్లగా అయిపోతాయని ఇంగు వేసేసాను చిన్న ముక్కలు 2. ఒక్కసారి అట్ట కలిపేసేసుకొని ఇప్పుడు పప్పులు ముందు మినపప్పు వేయండి. ఎప్పుడైనా కూడా మినపప్పు కొంచెం ముందెయ్యాలి. పెసరపప్పు కన్నా ముందు మినపప్పు వేయాలి. తర్వాత పెసరపప్పు తొందరగా వేగిపోద్ది కాబట్టి ఇది 1 మినిట్ వేయించుకుని ఇంకా నుంచి సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి పౌడర్లు అంతా కూడాను. ఎందుకంటే హైలో పెట్టుకుంటే మనకి లోపల వేగదు పప్పు, పై పైనే వేగిపోద్ది. అందువల్ల సిమ్లో పెట్టుకొని వేయించేసేసుకోండి. ఒక్కసారి చేసుకున్నారనుకోండి ఇక 20 డేస్ మీకు హ్యాపీగా అన్నంలోకి తినచ్చు, దోశలోకి తినచ్చు, ఇడ్లీలోకి తినచ్చు, అన్నిట్లో చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి కూడాను ఈ పొడులంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరండి? అదిగాక ఇది సమ్మర్ కదా, మనకి కరివేపాకు పొడి అలాంటివన్నీ హీట్ అవుతాయండి. ఇది మటుకు కూల్గా ఉంటుంది, ఈ పొడి హీట్ అవ్వదు, అందుకనే చేస్తున్నా. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వేయించుకున్నాక ఈ రెడ్ చిల్లీ అందులో వేసేస్తున్నాను. అంటే ఎండుమిరపకాయలు వేసేసి ఇప్పుడు గింజలతో పాటు, అంటే కట్ చేసి పెట్టుకున్నాను కదండి గింజలు కూడా వేగాలని, ఇవి కూడా వేసి ఒకేసారి వేయించేసుకోవడం అంతే. సిమ్లో పెట్టుకొని 2 మినిట్స్ వేయించితే కలర్ కొంచెం చేంజ్ అవుతాయి, ఆ బండలు వేడికే బాగా వేగిపోతాయి. ఇప్పుడు దాంట్లోనే మనం తీసి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు కూడా వేసేసి వేయించుకుందాం. కొంచెం తడి ఉన్నా కూడాను అది కూడా వేగిపోద్ది, మిక్సీకి చుట్టుకోకుండా పౌడర్ లాగా వస్తుంది కాబట్టి అందుకనే చింతపండు కూడా ఇప్పుడే దాంట్లోనే వేసేసి వేయిస్తున్నాను. చూడండి మీకు ఈజీగా అనిపిస్తుంది కదా చేసుకోవడానికి. ఇట్లాగే నేను చెప్పినట్లాగా అట్లాగే వేయించి చేసుకోండి. ఈ పౌడర్ని అంతా కలిపి మిక్సీ పట్టుకుందాం. అంటే కాసేపు ఆరబెట్టుకుందాం, పక్కకు పెట్టి ఆరబెట్టుకొని ఒక 5 మినిట్స్ అయ్యాక ఆరిపోయిన తర్వాత మిక్సీకి వేసుకుందాము. చూపిస్తానుండండి మిక్సీకి వేసాక ఎలా ఉంటుందో. అంతా కలిపి ఇది 5 మినిట్స్ అనండి. మీకు బాగా ప్రొసీజర్ అర్థం కావాలని చెప్పని కాస్త నిదానంగా చూపిస్తున్నాను. ఇదంతా మనకి కూరలు వాటికన్నా చాలా ఈజీ అండి. టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది. మాకైతే పచ్చళ్ళు కానీ పొడులు కానీ ఇవి ఒక్క ముద్దలోకైనా కావాలి కాబట్టి ఖచ్చితంగా నేను ఎప్పుడు రెడీగా చేసి పెట్టి ఉంచుతాను. ఇప్పుడైతే చూడండి అన్నీ వేగిపోయాయి కదా, ఇవి మిక్సీకి తీసేసుకొని పౌడర్ పట్టుకుందామండి. ఇప్పుడైతే ఈ పొడి ఈ కాలంలో కాదు కానీ వర్షాకాలం కూడా చాలా బాగుంటుందండి. కానీ హీట్ అయితే చేయదు. ఇది కరివేపాకు పొడి అయితే హీట్ అవుద్ది, కానీ టేస్ట్కి టేస్టు, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇది కూడా అట్లాగే. అంటే మినపప్పు ఉంది, ఉరుద్దాలు, తర్వాత పెసరపప్పు ఉంది, మూంగ్ దాలు, ఇవంతా కూడాను హెల్త్కి చాలా మంచిదండి. మూంగ్ దాల్లో ఫైబర్ ఉంటుంది, మినపప్పులో ఐరన్ ఉంటుంది, ఉరుద్దాల్లో. ఇప్పుడైతే సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి తిప్పి ఫైనల్గా గార్లిక్ వేసేసానండి. ఈ గార్లిక్ వేసాక ఇక ఇల్లంతా సువాసనే మనకి.
ఈ పౌడర్‌ని జార్‌లో తీసి ఒక బౌల్‌లో తీసి పెడుతున్నాను చూడండి. ఈ పౌడర్‌తో అన్నం వేడి వేడి అన్నంలో ఒక 2 బొట్లు ఆయిల్ వేసుకొని, అంటే ఘీ అండి, సారీ, ఆయిల్ కాదు, ఘీ వేసుకొని తిని చూడండి. ఇప్పుడైతే నేను చేసేటప్పటికి మా కోడలు దోస తింటుందండి. నేను కాస్త పౌడర్ వేసేదమ్మా పొడి అంటే, నేను వద్దంటాను ఆ పొడి అంటే అని చెప్పింది.
పొడి. ఇప్పుడు చెప్పు.
బాగుంది. నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంది.
ఓకే, Thank you.
సూపర్.
చూసారు కదండి, సూపర్గా ఉందంట. అదే అన్నంలోకి చెప్తుంది. మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను. మా కోడలికి కూడా చాలా నచ్చిందండి. అట్లాగే మీరు కూడా చేసుకొని మీరు కూడాను హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. నేను మళ్ళా మళ్ళా ఇంకా మీకు ఈజీగా నేర్చుకునే వంటలు పెట్టడానికి నాకు కూడాను హ్యాపీగా ఉంటుంది. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. ఇంకొకసారి మీరు ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసుకుని మీరు చేసుకుంటారని అనుకుంటున్నానండి. ఉంటాను.